ఇక్కడ పెట్టండి లోపల. సరే సరే, పూజ
ఒకసారి లోపలికి వచ్చి మమ్మల్ని సార్.
అక్షత ప్రార్చత అక్షతలు అమ్మవారి పాదాలు అక్షతాం సమర్పయామి. తెలంగాణ అమ్మవారి బొట్టు పెట్టండి. గంధద్వారాం గరీశ్వరి స్వామి సమర్పయస్యం. లోకమాత పోచమ్మ దేవతాయ నమో నమః. పాదాలు గంధద్వారాం దురాం గరీశ్వరి మంగళభూతానాం స్వామి సమర్పయస్యం. గంధాం సమర్పయామి. కుంకుమాలేపనం సమర్పయామి. కుంకుమాలంకరణ ఆభరణార్థం క్షేమస్థైర్య ధైర్య ఆయుషిత్యేన లోకమాత పోచమానుసిద్ధిరస్తు. అస్మాకం యజమానస్య నందివాహన గోత్రోద్భవస్య జీవన్ రెడ్డి అహల్యరామదేశ్య సహ కుటుంబ సంపూర్ణ ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధన కనక వస్తువాహనాభివృద్ధ్యర్థం శ్రీ లోకమాత పోచమ్మ దేవత అనుగ్రహ ఆరోగ్య సిద్ధిరస్తు. మనోవాంఛార్థ ఫలసిద్ధిరస్తు కామ్యార్థ ఫలసిద్ధిరస్తు. ఆయుష్మతే స్వస్తి, ఆయుష్మతే స్వస్తి.
ఇటువైపు ఇటు.
ఓం సర్వంగ మాంగళ్యే శివే సర్వాసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. కాత్యాయన విద్మహే కన్యాకుమారి తన్నో దుర్గి ప్రచోదయాత్. మహాదేవ్యే చ విద్మహే విష్ణుపత్ని చ తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. శ్రీ మహాలక్ష్మీ లోకమాదేవతాభ్యో నమః. ఆనందకర్పూరమంగళ నీరాజనపూర్వక దీపం సమర్పయామి. బోలో అంబే మాతా కీ జై. బోలో లోకమాత పోచమ్మ తల్లి
పోచమ్మ తల్లికి.
ప్రదక్షిణ చేసుకో. అనండి, ఆపోజిట్ చేసుకోండి.
కొంచెం వెనక అన్న, రాజేంద్ర అన్న, మేడం కొంచెం.
అన్న.
సంవత్సరం 4.
ఓం అక్షత ప్రాక్ష ప్రేమే దాసో అక్షత ఉత ప్రతిష్పతి అక్షత ప్రాక్షత. శ్రీ లోకమాత పోచమ్మ తల్లి దేవత అనుసిద్ధ్యర్థం వార్షికోత్సవేన కళారాధన సుపూజితమస్తు.
మళ్ళీ జనా హాయ్ ఉన్నాడు. చేయాలి. ఇక్కడ ఎత్తులేడు.
లోకమాత పోచమ్మ తల్లికి, లోకమాత పోచమ్మ తల్లికి, ఓ మాతాకి.
అందరు ఉన్నారా? జై లోకమాత పోచమ్మ తల్లికి, లోకమాత పోచమ్మ తల్లికి, లోకమాత పోచమ్మ తల్లికి, జై లోకమాత పోచమ్మ తల్లికి.
శ్రీ లోకమాత పోచమ్మ తల్లి 62వ వార్షికోత్సవం ఈరోజు 10:15 ప్రారంభించడం జరిగింది. లోక కళ్యాణార్థం చేసే ఈ కార్యక్రమం 62 సంవత్సరాల నుండి ఈ యొక్క పోచమ్మ తల్లి పూజలు అందుకుంటుంది. జగిత్యాల పుట్టకముందే ఈ యొక్క జగన్మాత పుట్టింది. జగన్మాత ఈ యొక్క జగిత్యాల పట్టణం ఆనాడు కలరాబాద్తో బాధపడుతుంటే పోచమ్మ తల్లి శాంతించినట్లయితే కలరాబాది తగ్గుతుందనే పెద్దలు అంగడిమఠ మునయ్య గారు ఆనాడు సంకల్పం పెట్టడం వల్ల ఆనాటికెళ్ళి నేటి వరకు ఈ యొక్క ఉత్సవాలు చేయడం జరుగుతుంది. ఈ ఉత్సవాల్లో అనేక మంది భక్తుల సహకారంతో ఈ యొక్క కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఈరోజు ఉత్సవం ప్రారంభించడం జరిగింది. మరియు రేపు సాయంత్రం దాండియా కార్యక్రమం కలదు. అదేవిధంగా ఆదివారం ఉదయం 10:30 మహిళలచే సామూహిక కుంకుమార్చన పూజలు కలదు. ఆ యొక్క కుంకుమ పూజ కూడా అన్ని వస్తువులు కూడా దేవాలయం నుండే సమర్పించడం జరుగుతుంది. మరియు అమావాస్య సోమవారం రోజున గోపాల కాలంలో ఉంటాయి. సాయంత్రం 4 గంటలకు ముగింపులు ఉంటాయి. రోజు ఉదయం సాయంత్రము లలిత సహస్రనామాలు అర్చనలు జరుగుతాయి. కావున భక్తులందరూ కూడా 4 రోజుల్లో జరిగే ఈ యొక్క ఉత్సవాల్లో ప్రజలందరూ పాల్గొని అమ్మవారి యొక్క ఆశీస్సులు తీసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఈ తల్లి బాగుంటేనే ఈ యొక్క మనమందరం కూడా చల్లగా ఉంటాం కనుక ఈ లోక కళ్యాణం చేసే కార్యక్రమం కనుక ప్రజలందరూ పాల్గొని ఈ యొక్క అమ్మవారి కరుణా కటాక్షాలు పొందవలసిందిగా కోరుతా ఉన్నాం.
జగిత్యాల పట్టణమే కాకుండా యావత్ జగిత్యాల ప్రాంతంలో అత్యంత ప్రసిద్ధిగాంచినటువంటి ఈ లోకమాత పోచమ్మ తల్లి వార్షిక ఉత్సవ కార్యక్రమ సందర్భంగా నిర్వాహకులను హృదయపూర్వకంగా అభినందిస్తున్నా నేను. ఇది 62వ సంవత్సరం. ఇక్కడ వాస్తవంగా యావత్ సమాజాన్ని సుఖశాంతులతో ఆయుర ఆరోగ్యాలతో కొనసాగే విధంగా ఆ పోచమ్మ తల్లి ఆశీస్సులు ఎప్పటికి ఉండాలని చెప్పని ఆ అమ్మవారిని వేడుకుంటూ మన జగిత్యాల పట్టణ ప్రాంత ప్రజానికి అందరూ కూడా సుఖశాంతులు కలిగే విధంగా ఆ పోచమ్మ తల్లి ఆశీర్వచనాలు ఎప్పటికి ఉండాలని మరొక్కసారి ప్రార్థిస్తూ ఈరోజు ఉత్సవ ఆరంభ దినోత్సవం. ఈ రోజు నుండి రాబోయే 2 రోజుల మరి ఉత్సవాలు నిర్వహింప చేయడం జరుగుతుంది. మరి ఇందులో అత్యంత సంఖ్యలో భక్తులు పాల్గొని ఆ అమ్మవారి కటాక్ష దయ పొందాలని చెప్పని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.